చంద్రబాబుపై మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అర్ధరాత్రి ఢిల్లీ పెద్దలతో చంద్రబాబు బేరాలు కుదుర్చుకుంటున్నారన్నారు. ఢిల్లీ వీధుల్లో తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని చంద్రబాబు తాకట్టు పెట్టారన్నారు. తెలుగువారి ఆత్మరక్షణ కోసం ఎన్టీఆర్ పార్టీని పెడితే ఆత్మభక్షణ కోసమే చంద్రబాబు పుట్టారు అన్నారు చెల్లుబోయిన. చేసిన మంచిని చెప్పి ఓట్లు అడిగే దమ్ము చంద్రబాబుకు ఉందా అంటూ ప్రశ్నించారు చెల్లుబోయిన.
వాడి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకట్టు పెట్టడానికి, ఢిల్లీ వీధి నీ అధికార దాహం తెలుగు రాష్ట్రాన్ని ఇప్పటికే నాశనం చేసింది. ఆత్మగౌరవ రక్షణ కోసం తెలుగుదేశం పార్టీ పుడితే ఆత్మగౌరవ భక్షణ కోసం చంద్రబాబు నాయుడు పుట్టాడు. తెలుగువాడి ఆత్మగౌరవ భక్షణ కోసం, ఆయన రక్షణ కోసం పెట్టాడు. ఈయన భక్షణ కోసం పుట్టాడు. ఈ భక్షకుడు రాత్రులెళ్ళి రాత్రులు అర్ధరాత్రి కాళ్ళ మీద పడి బేరాలు కుదుర్చుకుంటున్నాడు. ఒక్కటి 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసిన నువ్వు నేనే మంచి చేశాను నాకు ఓటు వేయమని అడిగే ధైర్యం ఉందా?